స్టీల్ ప్లాంట్ పై నోరు విప్పని తెలుగుదేశం జనసేన పార్టీలను ఖండించండి. కాపాడుకుందాం విశాఖ ఉక్కును, కాపాడుకుందాం విశాఖ ఉక్కును. స్టీల్ ప్లాంట్ పై నోరు విప్పని టీడీపీ జనసేన కూటమిని ఖండించండి. స్టీల్ ప్లాంట్ పై నోరు విప్పని టీడీపీ జనసేన పార్టీలను ఖండించండి. నశించాలి ప్రీతి బీజేపీ ప్రైవేటీకరణ విధానాలు. కాపాడుకుందాం విశాఖ ఉక్కును. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. స్టీల్ ప్లాంట్ పై నోరు విప్పని తెలుగుదేశం టీడీపీ జనసేన కూటమిని ఖండించండి. స్టీల్ ప్లాంట్ పై నోరు విప్పని టీడీపీ జనసేన బీజేపీలను ఖండించండి. స్టీల్ ప్లాంట్ పై నోరు విప్పని బీజేపీ జనసేన కూటమిని ఖండించండి. జిందాబాద్ సిపిఎం.
సిపిఎం జిందాబాద్ సిపిఎం. భూములు త్యాగం చేసిన ఆరకర్తలకు ఉద్యోగాలు కల్పించాలి. భూములు త్యాగం చేసిన ప్రతి ఆరకర్తలకు ఉద్యోగాలు కల్పించాలి. స్టీల్ ప్లాంట్ పూర్తి సమర్థత నడిపించాలి. విశాఖ వచ్చిన కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ పై మాట్లాడడం సిగ్గు. విశాఖ స్టీల్ ప్లాంట్ పై మాట్లాడుకోని కూటమి ప్రభుత్వం సిగ్గు. విశాఖ స్టీల్ ప్లాంట్ కూటమి ప్రభుత్వం మాట్లాడుకోని సిగ్గు. పిల్లల కార్మిక సంఘాల ఐక్యత. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. వర్ధిల్లాలి కార్మిక ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక ఐక్యత. ఈరోజు స్టీల్ ప్లాంట్ కోసం ఎంతో చెప్పి స్టీల్ ప్లాంట్ కాపాడుతారని స్టీల్ ప్లాంట్ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నా ఇక్కడున్న ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు అతి మెజారిటీతో గెలిపించి ఈ రోజు చూస్తే నిన్న విశాఖ వచ్చిన తర్వాత కనీసం ఇక్కడంత ఉద్యమం జరుగుతుంది, ఈ ఉద్యమాల్లో ఒక స్టీల్ ప్లాంట్ ఉందని కూడా ఒక్క మాట్లాడిపోవడం వచ్చి దుర్మార్గం అనేసి ఈ సమూహం తెలియజేసిన మిత్రులారా. కనీసం స్టీల్ ప్లాంట్ ఊసేలేదు. కనీసం స్టార్టింగ్ లోనే లోకేష్ గారు మాట్లాడారు, ఒక్క స్టీల్ ప్లాంట్ లో నేను రాసుకున్న రెడ్ బుక్ లో, ఈ రెడ్ బుక్ లో రాసుకుంది నేను చూస్తానన్నారు. కనీసం ఆ రెడ్ బుక్ ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. ఈ రోజు ఏదైతే స్మార్ట్ మీటర్లు అన్నారు, స్మార్ట్ మీటర్లు ఎక్కడైనా పెడితే అవి పగల కొట్టానని చెప్పినారు. ఈ రోజు అదే స్మార్ట్ మీటర్లు పట్టుకొని లోకేష్ గారు తిరుగుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు, నేను సనాతన ధర్మంలో ఉన్నాను, స్టీల్ ప్లాంట్ కాపాడుతాను, నన్ను అసెంబ్లీ పంపించాలన్నారు. చివరికి ఆయన ఉప ముఖ్యమంత్రి ఇచ్చినా నిన్న విశాఖలో వచ్చి ఒక్క స్టీల్ ప్లాంట్ మీద ఒక్క మాట్లాడే పరిస్థితి లేదు.
మరి ఈరోజు ఏదైనా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడికి ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఆయనకు మంచి పేరుంది, ఆయనే దేశం చేయగలనేసి ఆయనకు మన మెజారిటీ ఇస్తే ఈ రోజు స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడకంటూ ఎక్కడో నక్కపిల్లి ఉన్న మెటల్ స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడడం అనేది పచ్చి దుర్మార్గం అనేది సిపిఎం పార్టీగా మేము ఖండిస్తున్నాం. మిత్రులారా, ఈ రోజు కూటమి ప్రభుత్వం చేసిన పనికి కనీసం ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఎక్కడ పడుకుని పోయిందో తెలియదు, కనీసం వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు సిపిఎం పార్టీగా ప్రతి ఏరియాలో నిన్న విశాఖ వచ్చి స్టీల్ ప్లాంట్ కోసం ఒక్క ముక్క మాట్లాడిపోయిన వల్ల ఈరోజు సిపిఎం పార్టీగా వాడవాడలుగా నల్ల బ్యాడ్జీలతోనే వ్యతిరేకిస్తూ నిరసన తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా యూనియన్ అధ్యక్షులు జి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ కోరుతున్నాం.
కాపాడుకుందాం పూర్వీకుల త్యాగాలను. మిత్రులారా, నిన్న విశాఖపట్నంలో భారీ బహిరంగ సభ పెట్టినటువంటి టీడీపీ జనసేన బీజేపీ కూటమి మన విశాఖ వాసులు, ప్రత్యేకంగా స్టీల్ ప్లాంట్ ప్రజానీకం, కార్మిక వర్గం ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ప్రధానమంత్రి గారు వస్తా ఉన్నారు, ఏమైనా స్టీల్ ప్లాంట్ పై మాట్లాడకపోతారా? మా స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ గానే చేయట్లేదని చెప్పకపోతారా? ఈ స్టీల్ ప్లాంట్ నిధులు ఇస్తామని చెప్పకపోతారా? ఈ స్టీల్ ప్లాంట్ గొల్లు ఇస్తామని చెప్పకపోతారా అని చెప్పేసి లక్ష కుటుంబాలు నిన్న ఎదురు చూసి, అయినప్పటికీ పచ్చి దుర్మార్గంగా టీడీపీ కానీ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కానీ స్టీల్ ప్లాంట్ కోసం ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. మీరు ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం సిపిఎం పార్టీగా. నిన్న నరేంద్ర మోడీ బహిరంగ సభకు వంద మీటర్ల దూరంలో వందలాది మంది సిపిఎం పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున గొడవ చేశారు. వాళ్ళందరినీ తీసుకెళ్లి జైల్లో పెట్టావు. దీన్ని మేము సీరియస్ గా ఖండిస్తా ఉన్నాం. విశాఖ ఉక్కు ముప్పై రెండు మంది బలిదానాలతో ఏర్పడింది. ఇటువంటి విశాఖ ఉక్కుని కావాలని చెప్పేసి ఈరోజు నాశనం చేస్తా ఉన్నాడు నరేంద్ర మోడీ. ఇక్కడ పాలకులు గుడ్లు అప్పగించి వస్తా ఉన్నారు. ఏం మీకు తెలీదా ఈ స్టీల్ ప్లాంట్ తాలూకా పరిస్థితి? రోజు రోజుకి దిగజారుతూ ఉన్నది. నాలుగు నెలలుగా కార్మికులకు జీతాలు లేవు, చాలా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు.
ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే కనీసం నోరు విప్పటం లేదు. ఇక్కడ ఎమ్మెల్యే గారికి తొంభై ఐదు వేల ఓట్ల మెజార్టీ ఇచ్చారు మా కార్మికుల సోదరులందరూ కూడా. అయ్యా ఎమ్మెల్యే గారు, మీకు నిజంగా ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మీరు వెంటనే మీ పదవికి రాజీనామా చేసి మా నిరాహార దీక్షలో కూర్చోండి, మళ్ళీ మీకు పట్టం కడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఎన్నికల ముందు హామీలు ఇచ్చారు, మేమొస్తే స్టీల్ ప్లాంట్ కాపాడుతామన్నారు. మరి ఆ ఇచ్చిన హామీలు ఏమైపోయినాయి? అందుకని ఈరోజు నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ పిలిపించింది. అందులో భాగంగా వాడ వాడలా ఈ కార్యక్రమం అనేది జరుగుతూ ఉన్నది. ఇది కేవలం ఆరంభం మాత్రమే. మీరు గనక మీ విధానాన్ని మార్చుకొని విశాఖ ఉక్కు కోసం, ప్రభుత్వ రంగంలో కొనసాగడం కోసం మీరు గనక కట్టుబడి ఉండకపోతే ఖచ్చితంగా రాబో రోజుల్లో బీజేపీ నాయకులు, ఎమ్మెల్యే, ఎంపీ ఇల్లులు కూడా ముట్టడిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. అందుకని ఈరోజు సిపిఎం పార్టీ కోరుతా ఉన్నది, ఈ ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేస్తే ఊరుకునే సమస్య లేదు. ప్రతిపక్ష పార్టీలు మాట్లాడకపోవచ్చు, కాంగ్రెస్ పార్టీ మాట్లాడకపోవచ్చు, వైఎస్ఆర్ పార్టీ మాట్లాడకపోవచ్చు, కానీ ఎర్ర జెండా ఉంది, ఖచ్చితంగా మాట్లాడుతుంది, ప్రజలందరినీ కదిలిస్తుంది, మీ సంగతి తేలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబో రోజుల్లో జరిగే ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం జరిగే పోరాటాల్లో, కార్యక్రమాల్లో రాష్ట్ర ప్రధానికం, విశాఖ ప్రధానికం, గంటాడ ప్రధానికం, స్టీల్ ప్లాంట్ ప్రధానికం అందరూ కూడా మా ఉద్యమంలో కలిసి రావాలని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాను మిత్రులారా. Thank you.
కార్మిక సోదరులారా, ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ఉద్యమం మీద ఎంత దమనకాండ చేస్తుందో నిన్న మీరు టీవీల్లో వాటిల్లో కళ్ళారా చూసుంటారు. ఎందుకంటే ఈ ప్లాంట్తో ఏ సంబంధం లేనటువంటి విశాఖపట్నం సెంటర్లో అనేక మంది అసంఘటిత రంగ కార్మికులు స్టీల్ ప్లాంట్కు మద్దతుగా స్టీల్ ప్లాంట్ కోసం ఏదో ప్రకటన చేయాలనేసి ధర్నా ధర్నా చేస్తూ ఉంటే పోలీసుల చేత నిర్బంధంగా అరెస్టులు చేసి మొత్తం నాలుగు వందల మందిని సిపిఎం కార్యకర్తల్ని, నాయకుల్ని అరెస్టులు చేసింది. అలాగే ఇక్కడ కురమన్నపాలెం టెంట్ని ఆ ఫెన్సింగ్ దాటి వస్తే మీకు మీ సంగతి తెలుస్తాం, కపడతాలని చెప్పేసి ప్రభుత్వం మొత్తం టెంట్ చుట్టూ ఎలాగ బంధించిందో మనం అందరం చూసాం. కాబట్టి ఇలాంటి నిర్బంధాలతో మోడీ గారు స్టీల్ ప్లాంట్ని అమ్మాలని చూస్తుంది. దీని వెనుక ఉన్నటువంటి సిపిఎంకి ప్రజానీకం అండ ఉంది. దీన్ని ఈ రకంగా కానీ కొనసాగిస్తే రాబోయే కాలంలో ఇప్పటికే స్టీల్ స్టీల్ ప్లాంట్ని రక్షించాలని రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి బహిరంగ సభలో స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడినటువంటి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం అందరమీ గళమెప్పాలనేసి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించారు. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన నల్ల జెండాలతో ప్రదర్శన చేయాలని పిలిపించింది. అందులో భాగంగానే పెదగంట్యాడ జంక్షన్లో కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. రాబోయే కాలంలో ఇటువంటి పిలుపులు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం అందరం పాల్గొని జయప్రదం చేయాలనేసి కోరుతూ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను సోదరులారా.
కామ్రేడ్స్, మీరు చూస్తున్నారు, నాలుగు సంవత్సరాల క్రితం ఆర్ఐఎన్ఎల్ని పూర్తిగా ప్రైవేటీకరణ చేస్తాం, అమ్మేస్తామని ప్రకటన చేశారు. సేమ్ టైము సేలం స్టీల్, చెన్నైలో ఉన్న సేలం స్టీల్ అమ్ముతానంటే అక్కడున్న ముఖ్యమంత్రి ఎలాగ అమ్ముతావు చూస్తామనంటే దాన్ని ఆపేయడం జరిగింది. కానీ ఇక్కడ నరేంద్ర మోడీ ఆరు బీజేపీ ప్రభుత్వం తన అనుంగులకి ఈ భారత ప్రభుత్వం తన ఆస్తుల్ని దారాదత్తం చేస్తుంటే రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలు మాకేంటి, ఆయన ఏంటంటే ఆయన అనుంగులకి ఆయన చూస్తుంటే వీళ్ళు మాత్రం మాకేంటి అన్న నినాదంతో ఉన్నారు. అందుకే ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నా కానీ మౌనంగా చూస్తున్నారు కానీ ఏ రకమైన యాక్టివిటీ చేయట్లేదు. కనుకనే ఈ స్టీల్ ప్లాంట్ కోసం సిపిఎం పార్టీ రాబోయే కాలంలో కలిసి వచ్చే ఎంతో ఎన్జిఓస్ ఉన్నారు, ఎంతో మేధావర్గం ఉంది, వీళ్ళందరినీ కలుపుకొని రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేసి ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటాం, కాపాడుకునే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఈ తక్కువ టైంలో జిల్లా కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు తక్కువ టైంలో ఇచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
మిత్రులారా, ఇప్పుడు మన కంటి అప్పలరాజు ఒక నిమిషం మాట్లాడతారు.
మిత్రులారా, ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టిన సిపిఎం కార్యకర్తలు నిన్న నరేంద్ర మోడీ గారు వచ్చారు. మరి అదే ముప్పై ఆరు గంటలు కూడా నిరాదీక్ష చేశారు, తిండి కుప్ప లేకుండా. మరి వీళ్ళందరూ కూడా కనీసం స్టీల్ ప్లాంట్లో మరి ఇల్లు భూములు పోయినట్టు వాళ్ళకి కనీసం మరి ఆ నిరుద్యోగులు అయిపోయి ఉన్నారు. ఎనిమిది వేల మంది ఎనిమిది వేల మందికి ఉపాధి కలిగించారు. ఈ జనాభాకి ఏం చేయాలంది? కాంట్రాక్ట్ లేబర్కి ఆరు నెలలు పెట్టి జీతాలు లేవు, ఎంప్లాయీస్కి నాలుగు నెలలు పెట్టి జీతాలు లేవు. కనీసం మరి ఈరోజు నరేంద్ర మోడీ కానీ మరి ఆ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఈరోజు అతిగతి లేకుండా కనీసం ఒక ప్రకటన కూడా చేయలేదు. మరి ఈ దుర్మార్గం మరి రాబోయే కాలంలో పార్టీగా మేము మరిన్ని ఉధృతంగా కార్యక్రమాలు చేస్తామని కోరుతూ ఈ అవకాశం మేము అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మిత్రులారా, ఈ కార్యక్రమం మన సిహెచ్ రాముడు.
నమ్మిరావణి గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తూ, మరి మోడీ విశాఖ పర్యటనకు వచ్చిన వచ్చిన సందర్భంగా మన స్టీల్ ప్లాంట్కి ఏదో ఒక ప్రకటన చేస్తారని లక్షలాది మంది ప్రజలు ఆశతో ఎదురు చూశారు. కానీ వీళ్ళందరూ ఆశల్ని నిన్న నీరుగార్చారు. ఇప్పటికే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా దాదాపు పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది రోజులుగా పోరాటం జరుగుతూ ఉంది. ఇంత పోరాటం జరుగుతూ ఉంటే మరి మోడీ స్టీల్ ప్లాంట్ పై ఒక విషయం కూడా మాట్లాడుకోవడం చాలా దురదృష్టకరం. ఏదేమైనా మన సిపిఎం పార్టీ మొదటి నుండి నిక్కచ్చిగా నిజాయితీగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకూడదని పోట్లాడుతున్నది, భవిష్యత్తులో కూడా పోట్లాడుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించారు, నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పిలుపులో భాగంగా ఈరోజు పెదగంట్యాలలో ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్యకర్తలకు, అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పోలీసు సిబ్బంది వారికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. ఈ సమావేశం ఇక్కడితో ముగిసింది.